ఏ పార్టీ అయినా అధికారానికి దూరమైన తర్వాత ఆ పార్టీ యొక్క ప్రధాన కర్తవ్యం ఏమై ఉంటుంది? ఆ పార్టీకి సంబంధించిన క్యాడర్ చేజారిపోకుండా పటిష్టంగా కాపాడుకోవడం ఆ పార్టీ యొక్క ప్రథమ కర్తవ్యం. అండ్ మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 151 సీట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ 151 సీట్ల నుంచి మళ్ళీ అధికారం కోల్పోయేటప్పటికి కేవలం 11 సీట్లు మాత్రమే మిగిలి, పైగా ఆ పార్టీ ప్రత్యర్థులుగా ఉన్న వాళ్ళు బలమైన మీడియా, బలమైన నాయకులు, రకరకాల గ్రూపులు, ఒక రాష్ట్రంలోని రాజకీయ పార్టీలన్నీ కూడా ప్రత్యక్షంగా, పరోక్షంగా, డైరెక్ట్గా, ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకతను, ద్వేషమో ప్రదర్శించే పార్టీలే. అంటే తనను తీవ్రంగా దూషించే, ద్వేషించే కూటమి అధికారంలో ఉన్నప్పుడు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను కాపాడుకోవడం జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్లకు చాలా చాలా కత్తి మీద సాము లాంటిది. అయితే ఇక్కడ నిజం చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డి వాళ్ళ క్యాడర్ని పటిష్టంగా కాపాడుకోవాలి అనే దానికంటే ముందే అధికారానికి దూరమయ్యాం, చాలా దారుణంగా ఓటమి చెందాం అనే దాన్ని కూడా చాలా తొందరగానే దిగమింగుకున్న వైసీపీ శ్రేణులు, మరీ ముఖ్యంగా వాళ్ళ పార్టీ సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు, జగన్ వాళ్ళను పటిష్టం చేయడం కాదు, ఆ క్యాడరే జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆ పార్టీ నాయకులను కూడా పటిష్టం చేసుకుంటూ వచ్చారు. అరే ఇప్పటికిప్పుడు మనం కోలుకోలేం, ఇప్పటికిప్పుడు మనం మళ్ళీ రోడ్ల మీదకి రాలేం, ఇప్పటికిప్పుడు మనం మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ కాలేమన్న కీలక నేతలు కూడా చాలా త్వరగానే ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలను నినదించే దగ్గర, ప్రభుత్వ ప్రజా వ్యతిరేకతను ప్రజలతో కలిసి నిరసించడం దగ్గర, అండ్ ఈ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం, ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టడం చాలా త్వరగానే చేస్తూ ఉన్నారు వైసీపీ నాయకత్వం ఫస్ట్ నుంచి కూడా. అంటే డెఫినెట్లీ ఆ పార్టీ శ్రేణులు, ఆ పార్టీ సోషల్ మీడియాకే ప్రథమ క్రెడిట్ దక్కాలి, నో డౌట్ ఇన్ that. ఎక్కడైనా పార్టీ అధినాయకత్వం క్యాడర్కి ధైర్యం ఇస్తూ ఉంటుంది, ఇక్కడ క్యాడరే పార్టీకి ధైర్యం ఇచ్చింది. ఏ స్థాయిలో అంటే ఆ పార్టీలో కీలక పదవులను ఎలగబెట్టిన వాళ్ళు పార్టీ నుంచి బయటకు పోయినా, నంబర్ 2 అనబడే స్థానంలో ఉన్న వాళ్ళు పార్టీ నుంచి బయటకు పోయినా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో రవ్వంత కూడా డిస్టర్బెన్స్ రాకుండా ఉంది. ఆ పార్టీ రవ్వంత కూడా పట్టు సడలిపోకుండా, అండ్ మరీ ముఖ్యంగా అధికారంలో ఉన్న 164 సీట్లతో అధికారంలో ఉన్న కూటమి ఇప్పటికీ కూడా మనం ఎవరము ఒంటరిగా పోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేం అని చెప్పి భయపడి కలిసికట్టుగా ఉండాలి, 15 ఏళ్ళు ఉండాలి, 20 ఏళ్ళు ఉండాలి, మనం విడిపోకూడదు, మనకు విడాకులు ఉండవు, మా కూటమికి విడాకులు లేవు అని చెప్పి ప్రకటించుకుంటున్నారు. అంటే ఖచ్చితంగా చెక్కు చెదరని జగన్మోహన్ రెడ్డి గారి బలమే. అండ్ ఎన్ని కేసులు పెట్టినా, ఎంత వేధించినా, ఎన్ని కక్షపూరిత చర్యలకు పాల్పడినా, ఎన్ని కక్షపూరిత నిర్ణయాలకు అధికార కూటమి పాల్పడుతూ ఉన్న వ్యవస్థను ముందు పెట్టుకొని ఆ క్యాడర్ చెక్కు చెదరకుండా జగన్ గారి వైపు నిలబడి ఉండడమే ఈ కూటమి పార్టీల భయానికి కూడా ఒక కారణం. జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవాలంటే ముందు ఫస్ట్ వీళ్ళ శ్రేణులను ఎదుర్కోవాల్సి వస్తుంది. వాళ్ళేమో చాలా బలంగా నిలబడుతూ ఉన్నారు. అలాగనే హద్దులు దాటిన అబ్యూజివ్నెస్, హద్దులు దాటిన విచ్చలవిడితనం అదేమీ లేదు. చాలా కన్స్ట్రక్టివ్గానే ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పరిపాలనను ప్రస్తుత ఈ పరిపాలనతో కంపేర్ చేసుకుంటూ చాలా అంశాలను వాళ్ళు హైలైట్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ చూసే జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే పదే చాలాసార్లు చెప్పే మాట, జగన్ 2.0లో కార్యకర్తలకి హై ప్రియారిటీ ఉంటుంది. ఫస్ట్ సరే కోవిడ్ అనేది ఒక కారణం, పరిపాలన మీద పూర్తిగా దృష్టి పెట్టడం ఇంకో కారణం, కారణం ఏదైనా కానివ్వండి కార్యకర్తలు అయితే నెగ్లిజెన్సీకి గురయ్యారు. సరే ఈసారి మాత్రం అటువంటిది జరగదు, కార్యకర్తల కోణంలో నుండే పాలన సాగుతుంది అని చెప్పి కూడా జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెబుతూ ఉన్నారు. ఆ మేరకు కార్యకర్తలతో సమావేశాలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈరోజు భీమవరానికి సంబంధించిన కార్యకర్తలతో సమావేశంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తలను గుర్తుపెట్టుకుంటా కార్యకర్తల కోణంలోనే పాలన ఉంటుంది, జగన్ 2.0లో కార్యకర్తలకు న్యాయం జరుగుతుంది. సో ఈ మాటలు కూడా ప్రతి సమావేశంలో కీలకంగా చెబుతున్నారు, ఈరోజు కూడా చెబుతూ వచ్చారు. వెరసి మొత్తం మీద మొదట 2 సంవత్సరాలే పట్టు సడలకుండా వైసీపీ కాపాడుకోగలిగింది ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళని తట్టుకొని. ఇంకా నెక్స్ట్ ఇంకో సంవత్సరం దాటితే నెక్స్ట్ ఇంక ఎన్నికల సీజన్ అది ఇది స్టార్ట్ అయిపోతుంది కాబట్టి. అండ్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఈరోజు కూడా చెప్పారు, పాదయాత్ర స్టార్ట్ చేస్తాను. సో పాదయాత్ర స్టార్ట్ అయిన తర్వాత డెఫినెట్లీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మరింత వేడెక్కుతాయి, మొత్తం సెంట్రిక్ నా చుట్టే వాళ్ళు కేంద్రీకరింపబడి ఉంటారు. అప్పటికి ఎన్నికలకు సంవత్సరం వచ్చేస్తుంది కాబట్టి కార్యకర్తలు మరింత యాక్టివ్గా, ఎఫిషియెంట్గా, మరింత ఎనర్జెటిక్గా పనిచేయొచ్చు అని చెప్పి కూడా చెప్పారు. సో ఒకటైతే ఫ్యాక్ట్, అధికారం కోల్పోయిన పార్టీ క్యాడర్ని పటిష్టం ఉంచుకోవాలి అన్నది ముమ్మాటికి నిజం. కానీ ఇక్కడ క్యాడరే అధికారం కోల్పోయిన తర్వాత ఆ పార్టీ నాయకత్వాన్ని పటిష్టంగా ఉంచుతూ ఆ పార్టీ నాయకత్వానికి ధైర్యం చెప్పింది అని అయితే చెప్పచ్చు. అండ్ మరీ ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సోషల్ మీడియా బలం ఏదైతే ఉందో అదే ప్రధానంగా ఆ పార్టీని నడిపిస్తూ ఉంది అన్నది కూడా దాదాపు నిజం.